జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి
దండై కదిలిందే మా అన్న రేవంతు. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుగు.
చేస్తున్నాం, బస్సు ఫ్రీ ఇస్తున్నాం, గ్యాస్ ఐదు ఇస్తున్నాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేయాలి. మీ పెన్షన్ కూడా పెరుగుతాయి, మళ్ళీ పెన్షన్ కూడా ఎలక్షన్ తర్వాత. దయచేసి.
రేవంత్ అన్న లంకకంతా ఎత్తు ఎదిగాడు, మొక్కనాడు పోలేదు, ఒక్కడై కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యా.
చివరి రోజు కావడంతో ఈరోజు వెల్దండలో చాలా పెద్ద సంఖ్యన రోడ్ షో చేయడం జరిగింది. ప్రజల నుంచి కూడా అద్భుతమైన సందేశం, అద్భుతమైన స్పందన ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న వెల్దండ గ్రామంలో ఏమైనా పనులు చేసినారంటే కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు చేసిన పనులే తప్ప, ఇప్పుడు ఉన్న ఎస్సీ కాలనీ ఉంది, ఆ ఇల్లు కట్టించింది కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ మా ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ ఇక్కడ కొత్త ఇల్లు రావాలంటే మా కాంగ్రెస్ పార్టీ ఇస్తుందనే ఒక పెద్ద నమ్మకం అక్కడ మహిళలు ఉంది. కాబట్టి ఈసారి పెద్ద సంఖ్యలో వెల్దండ గ్రామంలో భారీ మెజార్టీ వస్తుంది.
ఆ ఇల్లు కట్టే ప్రయత్నం చేయి సార్, ఇల్లు కట్టే ప్రయత్నం చెయ్యి.
అదేవిధంగా గతంలో ఉచిత విద్యుత్తును తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ, ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టిందే కాంగ్రెస్ పార్టీ, రెండు వేల ఆరు రెండు వేల ఏడులో రైతు రుణమాఫీని ప్రవేశపెట్టిందే కాంగ్రెస్ పార్టీ.
అది
అప్పుడు లక్ష రూపాయలు రైతు రుణమాఫీ చేసిందంటే దాదాపుగా ఆ రోజుల్లో ఇక్కడ మన వెల్దండ గ్రామంలో ఒక ముప్పై వేలు నలభై వేలకు ఎకరం ఉండేది. అంటే దాదాపుగా ఇప్పుడున్న ప్రకారం ఒక కోటి రూపాయల విలువైన వర్త్ కాంగ్రెస్ పార్టీ అప్పుడే రుణమాఫీ చేసింది. మళ్ళీ రుణమాఫీ చేయాలంటే కాంగ్రెస్ పార్టీ చేయాలి. కాబట్టి ఆగస్టు పదిహేను నాడు గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా రైతు రుణమాఫీ రెండు లక్షలు చేస్తారు.
అని చెప్పి అనేక బహిరంగ సభలు ప్రకటించడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా రుణమాఫీ చేసేదే కాంగ్రెస్ పార్టీ. కాబట్టి పెద్ద సంఖ్యలో రైతులు, వృద్ధులు, మహిళలు కాంగ్రెస్ పార్టీ ఓటేయడానికి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని అత్యంత ఎక్కువ మెజార్టీతో జనగామ నియోజకవర్గంలో అధిక మెజార్టీ వచ్చే విధంగా ప్రజలందరూ, కార్యకర్తలు చాలా ముందు దశలో ఉన్నారు. ఖచ్చితంగా నాకు ప్రజా స్పందన చూసి నాకు అనిపించింది ఏంటంటే చాలా పెద్ద ఎత్తున మెజార్టీ వచ్చే అవకాశం ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఉంది. కాబట్టి కార్యకర్తలు, తర్వాత నాయకులందరూ ఈ రెండు రోజులు మరింత జాగ్రత్తగా ఉండి కొంచెం చాకచక్యంగా ఉంటే మన మెజార్టీ చాలా సులువని ఈ మీటింగ్ ద్వారా అందరికీ తెలియజేస్తుంది. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చామల కిరణ్ కుమార్ నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.